ఎన్నికల సంగ్రామానికి తొలి ప్రక్రియ అయినటువంటి నామినేషన్ కార్యక్రమం ద్వారా కూడా కూటమి అభ్యర్థి galla madhavi తమ సత్తా చాటారు. ప్రస్తుతం ఆమె అంత ఉన్నారు, ఒకసారి అంత మాట్లాడారు. మేడం, ఈ రోజు నిజంగా అశేష జనం మీ వెంట కలిసి
జనవాహిని కాదండి, జన సముద్రం వచ్చింది. మీరు చూశారు, గుంటూరు పశ్చిమ నియోజకవర్గం మొత్తం రోడ్ల మీదే ఉన్నాయి ఈరోజు. అంటే అడుగడుగునా మాకు అఖండ విజయాన్ని చేకూరుస్తూ వాళ్ళందరూ మేము మీకు మద్దతుగా ఉన్నామని తెలియపరచడం కోసం ఈరోజు ప్రజలందరూ బయటకు వచ్చారు. అంటే నేను డోర్ టు డోర్ వారి దాకా వెళ్ళాల్సిన పని కూడా లేదు, మీకోసం మేమే వస్తున్నాం ముందుకి అన్నట్టుగా అడుగడుగునా మీరు చూశారు. అడుగడుగునా అలాగా దారలు కట్టినట్టు ఒక సముద్రము వస్తున్నట్టు కెరటాలు వేస్తున్నట్టుగా ప్రజలందరూ ఈరోజు గుంటూరు పశ్చిమ నియోజకవర్గం మొత్తం నిండిపోయి ఉన్నారు. మా ఘన విజయానికి ఇది తొలిమెట్టు.
మేడం, నిజంగా నామినేషన్ ప్రక్రియ అంటేనే చాలా చరిష్మాగా తీసుకుంటారు. దీని ద్వారానే ప్రజలు కూడా అభ్యర్థి యొక్క బలాబలాలు కూడా తెలియజేస్తూ ఉంటారు అనమాట. ఈ క్రమంలో స్వచ్ఛందంగా వేలాది మంది తరలిచ్చారు. అది కూడా ఆ మూడు పార్టీలు కూడా కలిసి వచ్చాయి. ఏం చెప్తారండి
ముందు నుంచే అద్భుతంగా మేము మూడు పార్టీల వాళ్ళు కానివ్వండి, మన నాయకులు కానివ్వండి, ముందు నుంచి ఎంతోమంది కోరుకున్న వాళ్ళ ఆస్పిరెంట్స్ కానివ్వండి, అందరం ఈరోజు ఒక మాట మీద ఉన్నాము. ప్రతి ఒక్కరికి కావాల్సింది కూటమి గెలుపు. ఈరోజు బీజేపీ, జనసేన, టీడీపీ బలపరిచిన అభ్యర్థిగా నన్ను ప్రతి ఒక్కరూ హర్షిస్తున్నారు, ఎంతో స్వాగతిస్తున్నారు, ఆహ్వానిస్తున్నారు. ప్రజలందరికీ కూడా ఇప్పటికే ఒక నమ్మకం ఏర్పడిపోయింది. చంద్రశేఖర్ గారు కానివ్వండి, నేను కానివ్వండి, గుంటూరు పశ్చిమ నియోజకవర్గానికి, ఈ గుంటూరు కాన్స్టిట్యుయెన్సీకి అద్భుతమైన మార్పును తీసుకురాబోతున్నాము. అది మా ద్వారానే సాధ్యమని ప్రజలందరికీ అర్థమైంది. కాబట్టే అడుగడుగునా మాకు ఘన స్వాగతాన్ని పలికారు ప్రజలందరూ కూడా.
మేడం? చివరిగా చెప్పండి, ప్రజలైతే బ్రహ్మరథం పడుతున్నారు. అయితే మీ ప్రత్యర్థి కూడా ఏంటంటే తనకు ఉన్నటువంటి అధికారాన్ని, అంటే ఈ సమయంలో అధికారాన్ని వినియోగించకూడదు. ఆమె కూడా ఏంటంటే మీ వాహనాల మీద తనిఖీలు కానీ ఇటువంటి చర్యలు పాల్పడుతున్నారు. ఈ క్రమంలోనే మీకు సంబంధించిన కార్యకర్తల మీద కూడా దాడులకు పాల్పడుతున్నారు. మరి ఇప్పుడు ఈ రోజున ఇంత పెద్ద ఎత్తుగా కార్యక్రమం జరిగింది, మరి తర్వాత ఇటువంటి చర్యలు పునరావృతం అయిన అవుతాయేమో అని చెప్పినటువంటి ఒక అనుమానాన్ని కూడా కొంతమంది వ్యక్తం చేస్తున్నారు. మరి ఏ విధంగా ప్రతిపోతున్నారు?
ఆ దాడులు ఎలాంటివైనా, వారు ఎలాంటి ట్రిక్కులు వేసినా, లేదంటే ఎలాంటి రకాలైన ఈర్ష్యా ద్వేషాల్ని ప్రదర్శించే పనుల్లో వాళ్ళు పాల్పడినా కూడా మేము ప్రతి దాన్ని చాలా ధీటుగా ఎదుర్కొంటామండి. ప్రజల యొక్క మద్దతు మాకుంది, వారి యొక్క ఆదరణ, అభిమానం మాతో ఉన్నాయి. గెలుపు ఖచ్చితంగా మాకే సొంతం అవుతుంది. ఇప్పటికే నామినేషన్తోనే తోక ముడుచుకుని వెళ్ళిపోవాల్సిన పరిస్థితి ఉంది. ఇక మీదట వాళ్ళు దాడులకు కానివ్వండి, ఇంకేదైనా ఖర్చు పెట్టడం కూడా నాకు పాపం వాళ్ళకి వేస్ట్ ఆఫ్ మనీ అనే నేను చెప్తూ ఉన్నాను. ఈరోజు సైలెంట్ అయిపోయి ఇది మనకు వద్దు అనుకొని పక్కకు వెళ్ళిపోతే వాళ్ళకి ఏదైనా మంచిదే తప్ప, అలా కాకుండా ఇంక ఏది చేసినా కూడా ఊరుకోబోము. ఈసారి ప్రజలే వస్తారు. ఆటో కాదు కాదు కదండి, ఏదైనా చిన్న కమెంట్ అయినా సరే ప్రజలందరూ వారి ఇంటి మీదకి వస్తారు ఈసారి అని తెలియజేస్తున్నాను.
Okay madam, thank you.
గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ప్రజల అండదండలు తమకు మెండుగా ఉన్నాయని, ఈ క్రమంలోనే నామినేషన్ కార్యక్రమానికి కూడా ప్రజలు వేలాదిగా తరలివచ్చారని, ఈ క్రమంలో ఎవరైతే కూటమిలో భాగస్వాములైనటువంటి అన్ని రాజకీయ పార్టీల శ్రేణులకు, నాయకులకు, కార్యకర్తలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానని, ఈ ఈ రోజు వచ్చినటువంటి ఈ భారీ జన సంద్రాన్ని చూసైనా చూసి ప్రత్యర్థి వాళ్ళకు కూడా వెన్నులో వణుకు పట్టే పరిస్థితులు ఉన్నాయని, అయితే ఇప్పటి వరకు ఏంటంటే ఎవరైతే మా పైన దాడులకు కానివ్వండి, ఏదైతే పాల్పడ్డారో అవన్నీ కూడా ఇప్పటి వరకు అయితే సహించాం, భరించాం. అయితే రానున్న రోజుల్లో కనుక ఇటువంటి చర్యలు కనుక పునరావృతం మాత్రం మేము కాదు ప్రజలే ఉపేక్షించే ప్రసక్తిలో మాత్రం ఉండరని కూడా galla madhavi అయితే తేల్చి చెప్పారు. కెమెరామెన్ ఆర్కేతో వరప్రసాద్, Amaravati Galam, గుంటూరు నుంచి.